కష్టాలందరికీ వస్తాయి, సవాళ్లు ఎవరికైనా సవాళ్లే. వాటిని ఎలా ఎదుర్కొంటున్నామన్నదే ముఖ్యం. thyagarajan కూడా అదే చేశారు. సరికొత్త ఆలోచనతో అనేక వ్యాపార సామ్రాజ్యాలను నిర్మించారు. ఆర్థిక రంగంలో ఎన్నో అడ్డంకులను అధిగమించారు. ఆయన గురించి మాట్లాడటానికి ఇవే కారణాలు కాదు, ఆయన దయ, సమ్మిళిత అభివృద్ధి పట్ల ఆయన అభిరుచి, ఇవన్నీ ఇతరుల నుంచి వేరు చేసింది. ఈరోజు మనం Shriram Group వ్యవస్థాపకుడు r thyagarajan గురించి తెలుసుకుందాం. Shriram Group వ్యవస్థాపకుడు r thyagarajan తమిళనాడులోని వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. 37 ఏళ్ల వయసులో బంధువులు, స్నేహితులతో కలిసి శ్రీరామ్ చిట్ ఫండ్స్ ను ప్రారంభించారు. అంతకుముందు ఆయన సుమారు 20 సంవత్సరాలు వివిధ ఆర్థిక సంస్థల్లో పనిచేశారు. 1961లో తొలిసారిగా న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీలో చేరారు. వ్యాపారానికి thyagarajan యొక్క విధానం ఏమిటంటే ఆర్థిక సేవలను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. ఆయన సమతావాదంతో విశ్లేషణాత్మక మనస్సు కలిగి ఉన్నారు. ఎప్పుడూ అప్పు తీసుకొని లేదా స్థిరమైన ఆదాయం లేని వారికి రుణాలు ఇవ్వకూడదనే పాత పద్ధతిని మార్చారు. చిన్న చిన్న రుణాలు ఇచ్చారు. ఇది సురక్షితమే కాదు, లాభదాయకమని నిరూపించారు. thyagarajan 1974లో చెన్నైలో శ్రీరామ్ గ్రూప్ను ప్రారంభించారు. ప్రారంభంలో ఆయన బ్యాంకులు పెద్దగా పట్టించుకొని తక్కువ ఆదాయ సంపాదకులకు రుణాలు అందించడంపై దృష్టి పెట్టారు. పేదలపై విశ్వాసం ఉంచుతూ ఈరోజు ఈ గ్రూప్ కింద 30 సంస్థలు పనిచేస్తున్నాయి. 2.3 కోట్లకు పైగా ప్రజలకు సేవ చేస్తోంది. విజయవంతమైనప్పటికీ ఆయన అపారమైన సంపదను పెంచడంపై మాత్రమే దృష్టి పెట్టలేదు. వామపక్ష తత్వాల పట్ల మక్కువ చూపే thyagarajan జీవితంలో కష్ట నష్టాలు ఎదుర్కొంటున్న వారికి సాయం చేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆయన మొత్తం ఆస్తులు 6,210 కోట్లను తన ఉద్యోగులకు విరాళంగా ఇచ్చారు. ఇప్పటికీ చిన్న ఇంట్లో ఉంటున్న thyagarajan ప్రయాణానికి సాధారణ కారునే ఉపయోగిస్తారు. ఆయన యంత్రాలపై ఆధారపడరు. ఆయనకు సొంత మొబైల్ ఫోన్ కూడా లేదు. సామాజిక బాధ్యతతో వ్యాపారంలో ఎలా విజయవంతం సాధించాలో thyagarajan జీవిత ప్రయాణం ఒక ఉదాహరణ. thyagarajan ఆర్థిక సేవలను అందరికీ సులభతరం చేసి లాభదాయకమైన వ్యాపారంగా మార్చారు. అనర్హులు క్రెడిట్ పొందలేరు అనే భావనను తొలగించారు. కరుణ, ఆవిష్కరణ కలిసి వచ్చినప్పుడు పరివర్తన ప్రభావాన్ని చూపుతుందని ఆయన కంపెనీ నిరూపించింది.
Thyagarajan దార్శనికతకు నిదర్శనంగా Shriram Group మన ముందు నిలుస్తోంది. 1,08,000 మంది ఉద్యోగులతో పనిచేస్తున్న Shriram Group ప్రస్తుత ఆస్తి విలువ 6,210 కోట్లు. గ్రూప్లోని flagship company Shriram finance limited ఒక్కటే మార్కెట్ క్యాపిటలైజేషన్ $8.5 బిలియన్. ఈ జూన్ త్రైమాసికంలో 20,000 కోట్ల డాలర్ల లాభాన్ని ఆర్జించింది. ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన r thyagarajan భారతదేశపు అతిపెద్ద వ్యాపారవేత్త. బంగారు మనసు కలిగి ఉన్నారు. దయగల ఆయన సమాజంలో సానుకూల మార్పును సృష్టించడానికి తన వృత్తిపరమైన విజయాన్ని వాహనంగా ఉపయోగించుకున్నారు. సమ్మిళిత వృద్ధి, దయ, దాతృత్వం పట్ల ఆయన నిబద్ధత ఆర్థిక సేవల రంగాన్ని మార్చేసింది. చాలా మంది జీవితాల్లో చెరగని ముద్ర వేసింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.